Hello viewers, నేను Dr. Sujatha Vellanki, fertility specialist. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో PGTA, pre genetic testing of embryos for aneuploidy, అసలు ఇది ఎందుకు అవసరం, అసలు నిజంగా చేయించుకోవాలా, ఇంత ఖర్చు పెట్టుకుని చేసుకోవాల్సి వస్తుంది, అమ్మో కాస్ట్లీ ప్రొసీజర్ అనుకుంటున్నారా, ఏ రకంగా ఇది కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండొచ్చు, ఎవరికి ఉపయోగపడుతుంది? సో మామూలుగా మనకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళిన తర్వాత ఒక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఫెయిల్ అయింది, 2 సార్లు ఫెయిల్ అయింది ఐవీఎఫ్ ట్రీట్మెంట్, తర్వాత అసలు ఎందుకు ఫెయిల్ అవుతుంది, అన్నీ కరెక్ట్గా చేసుకుంటున్నాము అనుకున్నా కూడా ప్రెగ్నెన్సీస్ రావట్లేదు అని చూస్తున్నప్పుడు వీళ్ళకి సబ్సిక్వెంట్ సైకిల్స్లో ఐవీఎఫ్తో పాటు pre genetic testing of embryos explain చేయటం జరుగుతూ ఉంటుంది. సో ముందుగా మనకి అసలు ఎందుకు ఈ పీజీటీ చేస్తామనే ముందు ఒక స్టడీ చేశారు. ఆ స్టడీ యొక్క డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది చెప్తాను. సో ఈ స్టడీలో ఏంటంటే ఒక 300 పీపుల్ ఎవరికైతే ప్రీవియస్ ఫెయిల్డ్ ఐవీఎఫ్ సైకిల్స్ ఉన్నాయో వాళ్ళలో 300 మందిలో కొంతమందికి half of them they have done pre genetic testing of embryos and transfer చేశారు. మిగిలిన హాఫ్ వాళ్ళకి ఏమి టెస్ట్ చేయకుండా ట్రాన్స్ఫర్ చేశారు. అయితే ఎవరికైతే ప్రీజెనెటిక్ టెస్టింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ చేశారో వీళ్ళల్లో 50% వరకు ఛాన్సెస్, జెనెటికల్గా నార్మల్ ఉన్న ఎంబ్రియోని పెట్టినప్పుడు 50% ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి, లైవ్ బర్త్ వరకు వెళ్ళటానికి, మిస్క్యారేజెస్ అవ్వకుండా అనేది గుర్తించారు. అయితే ఈ స్టడీని ఇంకొంచెం డీటెయిల్డ్గా బ్రేకప్ చేస్తే age factor, age less than 37 years and age more than 37 years అని చూశారు. సో ఈ age less than 37 years ఉన్న వాళ్ళల్లో కొద్దిగా మనకి జెనెటిక్ టెస్టింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ చేసి ట్రాన్స్ఫర్ చేసుకుంటే హయ్యర్ లైవ్ బర్త్ రేట్ ఉన్నాయి, కానీ స్టాటిస్టిక్స్ వైజ్గా చూసుకుంటే పెద్ద డిఫరెన్స్ కనిపించలేదు. అదే వయసు 37 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళల్లో మాత్రం జెనెటిక్ టెస్టింగ్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసిన ఎంబ్రియోస్ తోటి సక్సెస్ రేటు ఆల్మోస్ట్ వయసు 37 years లోపు ఉన్న వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ వచ్చే వాళ్ళతో సరిసమానంగా ఉంది అని గుర్తించారు. సో ఏజ్ పెరిగే కొద్దికి ఎగ్ క్వాలిటీ, ఎంబ్రియోస్ క్వాలిటీ తగ్గిపోతూ ఉండి దాని మూలన మిస్క్యారేజెస్ అవుతుంటే మాత్రం వీళ్ళల్లో ప్రీజెనెటిక్ టెస్టింగ్ ఆఫ్ ఎంబ్రియోస్ ఉపయోగపడుతుంది అని ఈ స్టడీ యొక్క సారాంశం. ఇక వివరాల్లోకి వెళ్తే మామూలుగా ఏమవుతూ ఉంటుందంటే చాలాసార్లు 35-37 years దగ్గరికి వచ్చిన తర్వాత, నిన్న నాకు యాక్చువల్లీ ఒక interesting incident, one of my కొలీగ్ అని చెప్తా ఉన్నారు, వాళ్ళ రిలేటివ్స్ అంట. 45 years ఉన్నాయి ఏజ్ ఇద్దరికి, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరికి కూడా. సో 45 years కూడా ఈయన ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోండి, వెళ్ళండి ట్రీట్మెంట్కి అని చెప్పి ఆయన చెప్తా ఉంటే కూడా ఇంకా టైం ఉందిలే, 50 yearsకి 60 yearsకి కూడా కొంతమందికి పిల్లలు పుట్టారు కదా, వెయిట్ చేద్దాము అని అట్లా కొంచెం డిలే చేసుకుంటా వస్తున్నారు. మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ 20 years పైన అయిపోయింది అని he was little worried. So ఈ ఏజ్ పెరిగే కొద్దికి మనకి ఎగ్స్ తగ్గిపోతూ ఉంటాయి, ఎగ్స్లో జెనెటికల్గా ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉంటాం. సో ఏజ్ వచ్చిన తర్వాత, పెరిగిన తర్వాత నా పీరియడ్స్ కరెక్ట్గా వస్తుంది, ఫాలిక్యులర్ స్టడీ స్కాన్ చేస్తుంటే ఎగ్ రిలీజ్ అవుతుంది, Ovulation ఉంది, మాకు ఎగ్స్ ఉన్నాయి అని చెప్పి ఒక ఫాల్స్ హోప్లో ఉంటూ ఉంటారు చాలామంది. సో గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేసి Ovulation ఇండక్షన్ మెడికేషన్స్ తీసుకుని కానీ స్కాన్లో ఎగ్ రిలీజ్ అవుతుంది, మనం ఇంకా న్యాచురల్గా ట్రై చేద్దాము అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఇది కంప్లీట్గా ఫాల్స్ హోప్ అనమాట. ఏజ్ 35 years దాటిన తర్వాత ప్రెగ్నెన్సీస్కి పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఎగ్ రిలీజ్ అవుతుంది కాబట్టి న్యాచురల్గా వస్తుంది, నాకు ఎటువంటి సమస్య లేదు అని అనుకోకుండా ఖచ్చితంగా మీరు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాల్సి ఉంటుంది. మీ యొక్క ఫర్టిలిటీ జర్నీని తొందరగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఎగ్స్ కానీ వాటిలో ఉండే జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఫ్యూచర్లో మీరు మళ్ళీ అరే ఇది మనకు ముందు తెలిస్తే మనం అర్లీగా ప్లాన్ చేసుకునే వాళ్ళమే అని అనిపించకూడదు కాబట్టి. ఇకపోతే genetic testing of embryos. So ఈ ఐవీఎఫ్ ప్రీవియస్గా ఫెయిల్ అయింది, 2-3 సార్లు ఫెయిల్ అయిన తర్వాత మనం ఐవీఎఫ్ చేసి ఎంబ్రియోస్ తయారు చేసిన తర్వాత జెనెటికల్గా నార్మల్ అని వచ్చిన ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ సక్సెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ మనకి ఒక 6 ఎంబ్రియోస్ వచ్చినాయి, ఆ 6 ఎంబ్రియోస్ని 2 or 3 సైకిల్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఫస్ట్ సైకిల్లో ట్రాన్స్ఫర్ చేసిన ఎంబ్రియో అబ్నార్మల్ అయితే అక్కడ నిలబడదు. So I had this couple who had previous 3 IVF failures బయట. సో వీళ్ళు ప్రెగ్నెన్సీస్ రావట్లేదు, అక్కడ ట్రీట్మెంట్తో మనకి సరిగ్గా ఎంబ్రియోస్ రాలేదు, సరిగ్గా సక్సెస్ రాలేదు అనుకుంటూ నా దగ్గరికి వచ్చారు. సో వీళ్ళకి జెనెటికల్గా ఐవీఎఫ్ చేసి PGTA testing చేసిన తర్వాత ఆ వచ్చిన ఎంబ్రియోస్లో మంచిగా ఉన్న ఎంబ్రియోని, సింగిల్ ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు she had a successful pregnancy. And ఈ వీడియోలో మీరు చూసిన ఈ పాప, this delivery is after a pre genetic testing embryo, normal embryo transfer చేసినాక. సో ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అసలు PGTA అంటే ఏంటి? Pre genetic testing of embryos అంటే స్పర్మ్ ఎగ్ కలిపి ఎంబ్రియో తయారు చేసినాక ఎంబ్రియోలో నుంచి PGTA టెస్టింగ్లో ఎంబ్రియోలో నుంచి ఒక 3 to 4 cells, మా ల్యాబ్లో ఏం చేస్తామంటే కొంచెం ఎంబ్రియో హ్యాచ్ అవ్వటానికి లేజర్ ఇచ్చి ఒక 2 నుంచి 3 సెల్స్ని ఎంబ్రియో ఒక లేజర్ షాట్, ఈ రెడ్ కలర్ షాట్ కనపడుతుంది కదా, లేజర్ షాట్తో ఎంబ్రియోలో ఉన్న సెల్స్ని మనం కట్ చేసుకుని ఆ సెల్స్ని మనం ల్యాబొరేటరీకి టెస్టింగ్కి పంపించడం జరిగింది. ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత క్రోమోజోమ్స్ ఎన్ని ఉన్నాయి అంటే 46 క్రోమోజోమ్స్ ఉన్నాయా, ప్రాపర్గా ఉన్నాయా, ఏదన్నా ఒక అడిషనల్ క్రోమోజోమ్ వచ్చిందా, ఒక క్రోమోజోమ్ తగ్గిపోయిందా, ఇట్లా మనకు ఆ రిపోర్ట్లో రావటానికి ఉంటుంది. సో దాంట్లో ట్రాన్స్ఫర్ చేయొచ్చా లేదా, ఎస్ అని చెప్పి మనకి ఇస్తారు. అట్లా మనం ఎంబ్రియోని సెలెక్ట్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Hope you like this video, and if you know somebody who has been suffering or having difficulty in conceiving, or if you feel that they are having repeated failed cycles, please do share this video to them. It might be useful. See you again in my next video.